ప్రతిదానికి కూడా రాజకీయం చేసాడు జగన్మోహన్ రెడ్డినో వైసీపీ నేతల్లో ఇరికించేయడు. అంటే ఇప్పుడు ఏం జరిగినా ఈ 9 ఏళ్లలో విద్యుత్ ధరలు పెరిగినా Jagan ప్రభుత్వమే కారణం, ఒకవేళ పథకాలు ఇవ్వడం ఆలస్యమైనా Jagan ప్రభుత్వమే కారణం, మీరు అప్పులు చేసి వెళ్ళిపోయారు, మేము ఇవ్వలేకపోతున్నాం, మీరు మొత్తం విద్యుత్తుకి బకాయిలు పెట్టేశారు డిస్కమ్లకి, అవి చెల్లించడానికి లేట్ అవుతుంది, ఆ సర్దుబాటు ఛార్జీల పేరుతో జనం మీద ఛార్జీలు పెంచాల్సి వచ్చింది కానీ మేమైతే పెంచలేదు, మాకు అసలు ఏ పాపం తెలియదు, ఇది ప్రభుత్వం చెప్పే మాట. ఇప్పుడు తాజాగా మదనపల్లి ఆర్డీఓ కార్యాలయంలో అగ్ని ప్రమాదం జరిగిందట. దాని వెనక ఎవరున్నారంటే మదనపల్లి అంటే మరి చిత్తూరు జిల్లా కదా, అందుకని అక్కడ పెద్దిరెడ్డి కుటుంబం ఉంది, కావాలనే చేశారు. ఇప్పుడు ఇదే మదనపల్లి ఆర్డీఓ కార్యాలయంలో అగ్ని ప్రమాదం ఘటనకు సంబంధించి కొన్ని నిజాలైతే వెలుగులోకి వస్తున్నాయి. గత ఏడాది జూలై 21వ తేదీన రాత్రి అగ్ని ప్రమాదం జరిగితే ఫైలు దహనం చేశారంటూ సీఎం Chandrababu సర్కార్ చేసిన ప్రచారంలో నిజం లేదని తేలిపోయింది. ఈ కేసులో ప్రధాన నిందితుడు మదనపల్లి సబ్ కలెక్టర్ కార్యాలయం senior assistant G Gautam Tej నిర్వహించిన పాలీగ్రాఫ్ పరీక్షలో నేర నిరూపణ నిర్ధారణ కాలేదని నివేదిక వెల్లడించింది. అతడే నేరం చేశాడని నిరూపించలేమని అందులో పేర్కొన్నారు. దీంతో ఇదంతా కావాలని చేసిన సంఘటనగా ప్రభుత్వ వ్యవస్థలతో చిత్రీకరించేందుకు కూటమి సర్కార్ పన్నిన కుట్రలు బెడిసికొట్టాయనేది. రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు, చిన్నారులపై వరుసగా అఘాయిత్యాలు జరుగుతున్నా ఏమీ పట్టించుకోనట్లు వ్యవహరించిన కూటమి ప్రభుత్వం మదనపల్లి ఘటనలో మాత్రం డీజీపీ, సిఐడి చీఫ్లను ఆగమేఘాల మీద హెలికాప్టర్లో ఘటనా స్థలానికి పంపి ఏదో జరిగిపోయిందంటూ హంగామా చేసింది. గౌతమ్తో పాటు అప్పుడు ఆర్డీఓ మురళి మరికొందరు కలిసి కార్యాలయానికి నిప్పు పెట్టారు అనేది, భూములకు సంబంధించిన ఫైళ్లను దహనం చేశారు అంటూ ఆరోపించింది. ఈ ఘటనపై తొలుత అగ్ని ప్రమాదం కేసు నమోదు చేసిన పోలీసులు తర్వాత ప్రభుత్వ పెద్దల ఒత్తిళ్లతో సెక్షన్లు, కేసు మొత్తం అన్ని మార్చి ఇప్పుడు ఈ కేసు మొత్తంగా గౌతమ్ తేజ్ చుట్టూ తిరిగింది. కుట్రకోణం ఉందనే అనుమానంతో సిఐడి అధికారులు పోలీగ్రాఫ్ పరీక్షలు చేశారు. తెర వెనక ఎవరు ఉన్నారా, ఎవరి పాత్ర ఏంటి అనే వాటిని వెలుగులోకి తేవాలని భావించారు. ఓ కేసుకు సంబంధించిన వాస్తవాలను వెలుగులోకి తేవడం కోసం కీలకమైన పాలీగ్రాఫ్ పరీక్షను అత్యంత పటిష్టంగా నిర్వహిస్తారు. సిఐడి అధికారుల వినతి మేరకు 2024 నవంబర్ 26, 27 తేదీల్లో అమరావతి ఏపీఎఫ్సిఎఫ్ఎల్ అధికారుల నిందితుడికి పాలీగ్రాఫ్ పరీక్షలు నిర్వహించారు. సాంకేతికంగా నిజాలను రాబట్టేందుకు గౌతమ్ తేజ్ని 4 ప్రశ్నలు సంధించి సమాధానాలు రాబట్టినట్లయితే తెలిసింది. అయితే ఇందులో ఎక్కడా కూడా రాజకీయంగా ఏమీ చేయలేదని, కాకపోతే ఏంటి ఇక్కడ ఈ అగ్ని ప్రమాదం ఘటన మాజీ మంత్రి ఎమ్మెల్యే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కుటుంబానికి ఆపాదిస్తూ కూటమి ప్రభుత్వం టీడీపీ నేతలు పదే పదే విష ప్రచారం చేశారు. మదనపల్లిలో ప్రభుత్వ భూములను దోచుకున్నారంటూ తప్పుడు ఆరోపణలతో బురద జల్లారు. ఈ ఘటనతో ఎలాంటి సంబంధం లేకున్నా మాజీ ఎమ్మెల్యే నవాజ్ బాషా పెద్దిరెడ్డి మద్దతుదారులను అక్రమంగా కేసులతో వేధించారు. ప్రభుత్వం పెద్దిరెడ్డి కుటుంబాన్ని లక్ష్యంగా చేసుకోగా ఎల్లో మీడియా దీనికి వంత పాడింది. అదిగో పుల్లు అంటే ఇదిగో తోక అనేది. అంటే మొత్తానికి ఈ పాలిగ్రాఫ్తో అసలు ఈ కుట్రలో కానీ ఈ ప్రమాదం వెనక కానీ పెద్దిరెడ్డి కుటుంబం కానీ వాళ్ళ అనుచరులు కానీ ఎవరూ లేరు అని తేలింది అనేది సాక్షి చెబుతోంది.